హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మా పాప కోసం ఒక మంచి రెసిపీ చేశానండి. సో ఏంటి అంటే ఈ రెసిపీ వల్ల పిల్లలకి మంచి ప్రోటీన్ అందుతుంది, అలాగే మంచి వెయిట్ గెయిన్ అవుతారు. సో ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ కానీ 3 టేబుల్ స్పూన్స్ కానీ నేను రైస్ తీసుకున్నాను. అలాగే ఒక 1.5 స్పూన్ వచ్చేసి కందిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి పెసరపప్పు, పొట్టుతో ఉన్న పెసరపప్పు వేసాను, అది ఇంకా మంచిది కదా అని చెప్పేసి. సో ఇది తీసుకొని బాగా మూడింటిని బాగా కలిపి ఒక 2 నుంచి 3 సార్లు బాగా కడిగి ఒక 10 to 15 minutes అలాగా సోక్ చేసి పెట్టానండి. తర్వాత వచ్చేసి దీనికోసం క్యారెట్, కొంచెం ఆలు, అలాగే టమాటో, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు ముందుగానే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ వెలిగించి రైస్ కుక్కర్, పప్పు కుక్కర్ పెట్టేశాను. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది ఆయిల్ కన్నా అని చెప్పేసి, నెయ్యి బలం కదా పిల్లలకు, సో నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కొంచెం బాగా కరిగిన తర్వాత కొంచెం పోపు దినుసులు, అలాగే జీలకర్ర ఉంటే కొంచెం జీలకర్ర ఎక్కువగానే వేసేసుకోండి, కొంచెం డైజెషన్కి బాగుంటుంది. తర్వాత వచ్చేసి కరివేపాకు ఒక 2-3 చిన్నగా ఉన్న ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, క్యారెట్, ఆలు, ఆనియన్, టమాటో అన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. నెయ్యి ఆ కాస్త నెయ్యి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మనం ఎలాగో వాటర్ తీసుకుంటాం కదా, సో చివరిగా టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటా కొంచెం మెత్తబడే వరకు వేసి ఫ్రై చేయాలన్నమాట. ఇంకా మన దగ్గర ఏమైనా ఆకుకూరలు, మెంతికూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, ఇలాంటివి ఏ ఆకుకూరలు ఉన్నా కూడా అన్నీ వేస్తే బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఏం ఆకుకూరలు లేవు, అందుకని కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టేశాం కదా, సో ఈ పప్పు అంతా కూడా వేసేసాను అనమాట. ఈ మాత్రం క్వాంటిటీ సరిపోతుందండి. మా పాపకైతే ఒక 2 టైమ్స్కి ఫీడ్ చేయొచ్చు అనమాట. సో బాగా తినే వాళ్ళకి 2 టైమ్స్, సో సరిపోతుంది, చాలా బాగా సరిపోతుంది. ఇంకా వాటర్ వచ్చేసి నేనైతే మరీ కొలత ప్రకారం అయితే తీసుకోలేదు, పిల్లలకి కదా కొంచెం బాగా మెత్తబడితే సరిపోతుంది, అందాజుగా వేసేసాను. సో చివరగా వాటర్ వేసేసి తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఎండుమిర్చి వచ్చి కారానికి ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి అలా వేసేసానండి, అంతే. ఆ కారం సరిపోతుంది వాళ్ళకి, అంతకన్నా ఎక్కువ తినలేరు కదా. సో అలా పెట్టిన తర్వాత ఒక 4 to 5 whistles అయితే సరిపోతుంది. సో నాకైతే కుక్ అయిపోయింది, చూసారా ఎలా వచ్చిందో, బాగా మెత్తగా అయిపోయింది, ఇంకా కొంచెం వాటరీగా ఉంది. సో ఇప్పుడు దీన్ని మనం కొంచెం పప్పు గిత్తితో అలా స్మాష్ చేసామంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇదైతే గిన పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్, అలాగే బలమైన ఫుడ్, మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇంకా ఆకుకూరలు అయితే వేసుకుంటే ఇంకా బాగా తింటారు వాళ్ళు. సో ఇది కూడా వాళ్ళు తినడానికి ఇష్టపడకపోవచ్చు, కాకపోతే మనం ఒక ఒక స్పూన్ వచ్చేసి అలా కొంచెం ఫోర్స్గా వాళ్ళకి కొంచెం లిప్స్కి తెలిసేటట్టు టేస్ట్ అలా పెట్టామనుకో తర్వాత అయితే తింటారు. మా పాప అలాగే చేసింది. ఫస్ట్ అయితే అస్సలు తినలేదు, కొంచెం బలవంతంగా ఒక స్పూన్ పెడితే తర్వాత మళ్ళీ బాగా తినింది. సో ఒక 2 టైమ్స్ అయితే అవుతుంది. సో పిల్లలకైతే చాలా మంచి హెల్దీ ఫుడ్, సో మంచి ప్రోటీన్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇలాంటి బలమైన ఆహారం అయితే పెట్టండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.